హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్పందన. ఈరోజు ఒక మంచి బ్లౌజ్తోనైతే మేము ముందుకు వచ్చానండి. ఫస్ట్ లైనింగ్కి అయితే పైపింగ్ అయితే అటాచ్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచు కుట్టు వేసుకుంటా కాబట్టి కుట్టు మందం అయితే పైపింగ్ తీసుకున్నానండి. సమానంగా కట్ చేసి ఫస్ట్ లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. ఆల్రెడీ నన్ను ఫాలో అవి ఆల్రెడీ నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ తెలుసు నేను పైపింగ్ ఎలా వేస్తానని. కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం ఫస్ట్ పైపింగ్ అయితే రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత ఒక బ్లౌజ్కి అయితే త్రీ మీటర్స్ పైపింగ్ అయితే పడుతుంది. సో అది నెక్కు, నడుముకు, ఫ్రంట్ అండ్ అలాగే హ్యాండ్స్ కూడా కాబట్టి మనము ఒక త్రీ మీటర్స్ మీరు ఎంతైతే స్టిచ్చింగ్ చేసుకుంటారో అంతమంది పైపింగ్ అయితే రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ నేను చూపించినట్టు మనం ఏదైతే బ్లౌజ్ నెక్కు ఉంటుంది కదా, నెక్కు అంతా మనం నేను ఇక్కడ పెట్టినట్టు మంచిగా మీరు కూడా కుట్టుకొని రావాలండి. సమానంగా స్ట్రైట్ కుట్టు వేసుకుంటూ రావాలి. అలా పెట్ కుట్టిన తర్వాత లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఒరిజినల్ బ్లౌజ్ పీస్ అనేది సీదా పెట్టేసి దాని మీద ఇక్కడ నేను చూపించినట్టు పిన్స్ పెట్టేసి ఉల్టా పెట్టేసుకొని పిన్స్ పెట్టేసి ఇలా డబల్ పాదం మిన్నే ఫస్ట్ అయితే ఏదైతే కుట్టు వేసుకున్నామో అదే కుట్టు మించి కుట్టు అయితే రావాలి. ఇక్కడ నేను చూపించినట్టే మీరు కుట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నెక్కు వేసుకున్నాం కదా, సో కింది వైపు నడుము కూడా ఒక కుట్టు అయితే వేసుకుందామండి. ఇలా కుట్టు వేసుకుంటే మనకి ఏమవుతుందంటే చాలా నీట్గా పైపింగ్ అయితే ఒక్క తీరుగా వస్తుంది అనమాట. సో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా అయితే కుట్టుకుంటామో అలాగే వస్తుందండి. సో ఎక్స్ట్రాస్ మొత్తం ఎంత అయితే క్లాత్ మిగిలిందో అంతా కట్ చేసుకోవాలి నీట్గా. ఇక్కడ నెక్ మధ్యలో మిగిలిన క్లాత్ మనకి తర్వాత యూజ్ అయితే అవుతుంది. ఎక్కడ యూజ్ అవుతుంది అంటే మనకి కాజా పట్టికి యూజ్ అవుతుంది, అలాగే షేప్ పట్టికి ఏమన్నా తక్కువ పడితే యూజ్ అవుతుంది, లేకపోతే చేతులకు చంక కింద మనకి జాయింట్స్ పడతాయి కదా, సో అక్కడ యూజ్ఫుల్గా ఉంటుంది అనమాట. అటాచ్ అయితే చేసుకోవచ్చు క్లాత్ సరిపోకపోతే. ఇక్కడ నేను ఇలా ఖర్చులు పెడుతున్నాను కదా, పీసులు కట్ చేసినట్టు మీరు కూడా కట్ చేసుకొని ఇక్కడ నేను చూపించినట్టే పిన్స్ అనేది తీసేసి పిన్స్ తీసేయాలండి. ఈ పిన్స్ నేను తొర్రూరులో తీసుకున్నానండి. మొన్న అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, సో షాపింగ్ కోసం తొర్రూరుకి అయితే వెళ్ళాను. అది మైబాద్ డిస్టిక్ అనమాట. సో తొర్రూరుకి వెళ్ళినప్పుడు నాకు టైలరింగ్ మెటీరియల్ అయితే కొన్ని అయితే తీసుకున్నానండి. అందులో ఈ పిన్స్ అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటాయి కదా, అందుకనేసి ఒక త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఫిఫ్టీ రూపీస్కి త్రీ ఇచ్చారండి. ఒక్క పీస్ వచ్చేసి థర్టీ చెప్పారు. నేను ఫైవ్ తీసుకుంటాను, సారీ ఫోర్ త్రీ తీసుకుంటాను, ఫిఫ్టీకి ఇవ్వండి అని చెప్తే సరే అనేసి ఇచ్చారనమాట. సో ఈ పిన్స్ అయితే చాలా బాగున్నాయి, పట్టుకోవడానికి మనకు పట్టు ఉంటుంది. అలాగే ఇవి స్టీల్ చిన్న పూస ఉండేటివి ఉంటాయి కదా, సో అవి అయితే మంచి క్వాలిటీ కాదనమాట. ఇవైతే మంచి క్వాలిటీ మంచిగా ఉంటాయి. సో అందుకనేసి మంచిగా వచ్చినాయి కదా అనేసి ఒక త్రీ పీసెస్ అయితే తీసుకున్నాను.
ఇప్పుడు ఒక పీస్ అయితే వాడుతున్నానండి. వాడినప్పుడల్లా బాగానే ఉంటుంది, తర్వాత ఏమవుతుందంటే ఎక్కడ పడిపోతుందో అర్థం కావట్లేదు, మిస్ అయిపోతున్నాయి పిన్స్ మొత్తం. సో చా అలా నేనైతే పిన్స్ అయితే ఇలా మూడు పిన్నులు తెచ్చుకున్నాను. మీరు కూడా ఎవరైనా కుట్టే వాళ్ళు ఉంటే పిన్స్ అయితే తెచ్చుకోండి. సో ఇక్కడ చూసారా, నేను ఇక్కడ ఇలాంటి బ్లౌజ్లు వచ్చినప్పుడు మొత్తం ఈ పల్స్ మొత్తం మనకు నీడిల్ కింద పడిపోతుంది కాబట్టి చూసుకుంటూ కుట్టుకోవాలి, కింద వస్తుందా రావట్లేదా అనేసి. ఇలా కుడుతుంటే మా కార్తీక్ మధ్య మధ్యలో వచ్చి డౌట్లన్నీ అడుగుతున్నాడు. ఇలా నీట్గా కుట్టేసుకోవాలండి. తర్వాత మనం ఎక్కడైతే కుట్టు వేసుకున్నామో అక్కడ మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలి. అయితే ఇక్కడ కుట్టేటప్పుడు మధ్యలో మనకి ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్స్ వచ్చినాయి కదా, వాటి మీద మనకి ఒక పూస లాంటిది వస్తుంది. ఇప్పుడు పూసలు వస్తున్నాయి కదా, స్టోన్లని పూసలని, అవి కట్ చేసుకోవాలండి, లేకపోతే కుట్టేటప్పుడు మనకి ఇబ్బంది అయిపోతుంది. అలాగే సైడ్ స్టిచ్చింగ్ వేసుకుంటాం కదా మనం, బాడీ ఫిట్టింగ్ అనేది చేస్తాం బ్లౌజ్ది. సో అక్కడ కూడా మనకి ఎక్కడైతే పూసలు వస్తున్నాయో అవి కూడా తీసేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత బ్లౌజ్ని రెండు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలండి. నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది కట్ చేసుకుందాం మనం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నన్ను అడగండి, నేను క్లారిఫై చేస్తాను. అలాగే మన ఛానల్లో మంచి మంచి మోడల్స్ అయితే పెట్టానండి, కటింగ్ స్టిచ్చింగ్. మనం మొత్తం బ్లౌజ్ అయితే పైపింగ్ చేసుకొని సైడ్ స్టిచ్చింగ్ అయితే చేసేసుకున్నాం, మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా. అయితే బ్లౌజ్కి మనం బ్యాక్ సైడ్ టక్స్ అయితే వేసుకోలేదు. ఆ టక్స్ ఎలా వేసుకోవాలో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. ఫస్ట్ బ్లౌజ్ను రెండు మడతలుగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఎగ్జాక్ట్లీ ఫోర్ ఇంచెస్ విడతతో మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ముప్పావు ఇంచు పట్టేసుకొని నాలుగు ఇంచు పొడవులో కుట్టు అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కుట్టు పెట్టే పెట్టాను కాబట్టి సింగిల్ కుట్టే వేస్తున్నాను. మీరు ఒకవేళ పెద్ద కుట్టు పెట్టుకుంటే రెండు సార్లు కుట్టు అయితే వేయాలి. ఇప్పుడు చూసారా నెక్ ఎంత ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. సో మన వర్క్ అంత నీట్గా అంత బాగుంటుంది కాబట్టి మీరు కూడా ఇంట్లో కూర్చొని హాయిగా నా ఛానల్ ఓపెన్ చేసి మీరు చూసి నేర్చుకోవచ్చండి.
బ్యాక్ పార్ట్ మొత్తం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుందామండి. దానికోసం ఫస్ట్ నేను లైనింగ్కి పైపింగ్ అయితే అటాచ్ చేసుకొని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ సీదా వైపు చూసుకోవాలి. మనకి ఎక్కడైతే స్టిచ్ పడుతుందో అక్కడ మనకు ఏమైనా పూస వస్తే ఆ పూసను తీసి పడేయాలి, ఎందుకంటే సూది కింద పడుతుంది కదా. ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేస్తుంటే నాకు సూది అయితే ఇరిగిందండి, ఒక రెండు సూదులు అయితే విరిగాయి. ఇప్పుడు ఇంకా నేను చూపించినట్టు పిన్స్ అయితే పెట్టుకోవాలి సెట్ చేసుకుంటూ ఇలా. ఇప్పుడు ఒక కుట్టు వేసుకుందాం. ఎగ్జాక్ట్లీ ఫస్ట్ వేసుకున్న కుట్టు మించి మళ్ళీ కుట్టు అనేది రావాలి. ఇప్పుడు మొత్తం కట్ చేసి ఖర్చులు పెట్టుకోవాలి. కటింగ్ అనేది చేసుకుందాం.
పిన్స్ తీసేసి లోడ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్ అయితే చాలా బాగా వచ్చింది. అనిగేటట్టు ఒక కుట్టు వేసుకుంటే మనకి పైపింగ్ అనేది కదలకుండా అక్కడే ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు చుట్టూరా కుట్టు వేసుకోవాలి పిన్స్ సాయంతో. చూసారా పిన్స్ ఎంత యూజ్ఫుల్గా ఉన్నాయో. ఏది గుంజొద్దండి, నార్మల్గా పట్టుకొని కుట్టు వేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో నేర్పుతున్నాను మీకు. అంతేనండి. ఇప్పుడు పిన్స్ తీసేయాలి. వన్ సైడ్ మనకి జాయింట్ పడుతుంది, జాయింటింగ్ వేసుకోవాలి. ఇలా కుట్లు పికిలకుండా కొంచెం గట్టి కుట్టు, చిన్న కుట్టు పెట్టి వేసుకోవాలి. ఇంతేనండి కంప్లీట్. ఇంకో పీస్ కూడా కుట్టేసుకుందాం. మళ్ళీ పిన్స్ పెట్టేసి జారకుండా ఉంటుంది అనమాట. సో ఇలా కుట్టుకోవాలి. ఎక్స్ట్రాస్ మొత్తం ఉన్న క్లాత్ కట్ చేసుకొని ఖర్చులు పెట్టుకోవాలి. పైపింగ్ దగ్గర కట్ చేసుకోండి, పైపింగ్ కటింగ్ చేయొద్దు. ఆ కుట్టు కూడా కట్ కావద్దు. కాకపోతే ఆ కుట్టు దగ్గర కట్ చేసుకుంటే మనకి ఈ రౌండ్ షేప్ అనేది మంచిగా బయటికి ఎంబోజ్ అవుతుంది అనమాట. యాజ్ it is మనం ఫస్ట్ ఎట్లా పెట్టేసి కుట్టుకున్నామో ఫ్రంట్ పార్ట్ ఇది కూడా అంతేనండి. ఇది మనకి లెఫ్ట్ హ్యాండ్కి వెళ్ళి వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ కుట్టుకుంది రైట్ హ్యాండ్, ఇది లెఫ్ట్ హ్యాండ్ది. ఇప్పుడు పిన్స్ తీసేసి నీట్గా కట్ చేసుకుందాం. ఒక కస్టమర్కి ఎనిమిది బ్లౌజులు ఉన్నాయండి. వాటి యొక్క కటింగ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను.
మనం బ్లౌజ్ కటింగ్ ఎంత ఈజీగా చేసుకోవచ్చు అనేది నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి.
ఇప్పుడు రెండు సమానంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు సీతా మీద ఉల్టా పెట్టేసుకొని మనము ఎక్కడెక్కడ టక్స్ వేయాలి అక్కడ ఇలా ఖర్చులు అయితే పెట్టుకోవాలి. మెయిన్ మెయిన్ టక్స్ వేసుకుంటాం కదా, దానికోసం. ఇప్పుడు మెయిన్ టక్స్ పొడవు వచ్చేసి రెండున్నర, విడత వచ్చేసి వన్ అండ్ హాఫ్. ఈ హార్మోన్ దగ్గర వేసేది పొడవు త్రీ అండ్ హాఫ్, విడత వచ్చేసి హాఫ్ ఇంచు. ఈ ఉక్స్ పట్టి కాడ వేసేది హాఫ్ ఇంచు విడుతూ రెండున్నర పొడవు. ఇక్కడ వేసేది ఇది ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ పెట్టుకోవచ్చు పొడవు, హాఫ్ ఇంచు విడుతోటి వేసుకోవాలి. ఇంతేనండి, మనకి చెస్ట్ అనేది మంచి కూర్చుండిపోతుంది అందులో. సేమ్ ఇది కూడా రెండున్నర పొడవు, వన్ అండ్ హాఫ్ విడుతు. ఇది ఇప్పుడు వేసేటి అన్నీ హాఫ్ ఇంచు విడుతు పట్టుకోవాలి. పొడవులో మాత్రం చెప్పాను కదా, ఒకటి మూడున్నర, ఇది రెండున్నర, ఇప్పుడు వేసేది మాత్రం ఐదు ఇంచులు. ఇంతేనండి టక్స్ వేసుకునే ప్రాసెస్. ఇప్పుడు షేప్ పట్టి ఏ విధంగా కుట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. షేప్ పట్టి వచ్చేసి ఫస్ట్ ఒరిజినల్ బ్లౌజ్ పీస్ మీద లైనింగ్ అనేది పెట్టుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అణిగేటట్టు ఇంకో కుట్టు వేసుకుందాం. తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసేసి స్టిఫ్నెస్ కోసం ఇంకో కుట్టు వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇది సేమ్ దీన్ని కూడా మనం ఫస్ట్ ఏదైతే షేప్ పట్టి కుట్టేసుకున్నామో అదే విధంగా కుట్టుకోవాలి. మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి అణిగేటట్టు. ఇప్పుడు స్టిఫ్నెస్ కోసం ఒక కుట్టు. ఇప్పుడు సీదా మీద ఉల్టా పెట్టేసి చూసారా, ఇలా ఇలా సమానంగా పెట్టేసి మధ్యలో కదలకుండా ఒక పిన్ను సాయంతో స్టార్టింగ్ కరెక్ట్గా కట్ చేసుకొని తర్వాత పైన మూడున్నర, తర్వాత రెండున్నర రెండున్నర పెట్టుకుంటూ పోవాలి. ఇలా స్టార్టింగ్ వచ్చేసి పెద్దగా ఉండాలి, పోతుంటే పోతుంటే చిన్నగా ఉండాలన్నమాట. అంటే ఒక ఒక క్రాస్గా రావాలన్నమాట షేప్ పట్ అనేది. కొంచెం షేప్ వచ్చేసి క్రాస్ రావాలి. అలాగే ఇప్పుడు లోడింగ్ చేసుకుంటున్నాం. షేప్ పట్టి లోడింగ్ అంటే ఇక్కడ నుంచి చూపించే విధానం అన్నమాట. ఫ్రంట్ పార్ట్ మీద ఒక షేప్ పట్టి ఒక లేయర్ అనేది ఉల్టా పెట్టేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు విడుతోటి కుట్టుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పైన మనం వేసుకున్న ఫస్ట్ లేయర్ ఉంది కదా అదొకటి, కింద వేసుకున్న లైనింగ్, ఈ రెండు కలిపి మధ్యలో ఫోల్డింగ్ చేసింది పాదం కింద సూది కింద వన్నీయకుండా కుట్టు వేసుకొని తర్వాత లోపల ఏదైతే ఫోల్డింగ్ చేసుకున్నామో అది మెల్లిగా బయటకు అనేది తీయాలి.
చూసారా, ఈ విధంగా తీయాలన్నమాట. ఎక్స్ట్రా వచ్చింది కట్ చేసుకోవాలి. షేప్ పట్ లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలా నీట్గా రావాలి బ్లౌజు. సేమ్ నెక్స్ట్ కూడా మనం ఫస్ట్ ఎలా కుట్టుకున్నామో పైనుంచి షేప్ పట్టి పెట్టాము, కాకపోతే ఇక్కడ కింద నుంచి షేప్ పట్టి వస్తుంది మనకి, పైన బ్లౌజ్ వస్తుంది. ఇలా సమోసా టైపు అంటే కింద మన కార్నర్ దగ్గర అలా రావాలన్నమాట. ట్రయాంగిల్ షేప్ వచ్చేసి ఈ పైన ఫస్ట్ మనం కుట్టుకున్నాం కదా షేప్ పట్టిది, పైన బ్లౌజ్ పెట్టాం కదా, అది ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ సేమ్ ఫోల్డ్ చేసుకొని లోపలికి మొత్తం సన్నగా ఫోల్డ్ చేసి ఈ పొర ఆ పొర రెండు కలిపి పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత ఒక కుట్టు వేసుకొని రావాలి. మధ్యలో ఫోల్డ్ చేసింది మాత్రం ఈ కుట్టు కింద పనియవద్దు, కొంచెం జరుపుకుంటా చెక్ చేసుకుంటా. ఒకవేళ సాగినట్టయి పై క్లాత్ లూజ్ వస్తే నేను ఇప్పుడు కుచ్చు పెట్టాను కదా, ఆ విధంగా మీరు కూడా కుచ్చు పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇలా బయటికి మొత్తం తీసేయాలి. ఇలా తీస్తే మంచిగా నీట్గా మనకు లోడింగ్ అయిపోతుందండి బ్లౌజు. ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇంతేనండి, ఉక్స్ కాజా పట్టి వేసుకుంటే బ్లౌజు కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఉక్స్ కాజా పట్టి వేసుకుందాము. దానికోసం ఉక్స్ కోసం నేను లైనింగ్ పట్టి అయితే చూస్తున్నాను. ఇంతేనండి, ఒక వన్ ఇంచ్ విడుతూ కట్ చేసుకోవాలి. ఇది కాజా పట్టి కోసం. ఇది డబల్ ఫోల్డ్ మీద వన్ ఇంచ్ కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఉక్స్ పట్టి కుడివైపుకి వెళ్ళి వచ్చేటట్టు చూసుకోండి. ఫస్ట్ ఒక కుట్టు వేసుకొని మళ్ళీ అణిగేటట్టు ఇంకో కుట్టు వేసుకొని ఇక్కడ నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసుకోవాలి. చిన్న కుట్టు పెట్టేసి రఫ్ అయితే తీసుకోండి ఎండింగ్లో, ఎందుకంటే ఉక్స్ పెట్టుకున్నప్పుడు మనకు అక్కడ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి క్లాత్ ఊడిపోతుంది కదా. సో అందుకే రబ్ చేసుకుంటే కొంచెం గట్టిగా కుట్టు ఉంటుంది కాబట్టి మంచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కాజా పట్టి శారీలో పీస్ అయితే నాకు మిగలలేదండి, అందుకే నేను లైనింగ్ పీస్ అనేది వేస్తున్నా. మ్యాక్సిమం అందరికీ లైనింగ్ పీసే వేస్తానండి, ఎవరైనా అడిగితే మాత్రమే శారీలోని పీస్ వేస్తాను, అది కూడా మిగిలితే వేస్తాను, లేకపోతే లేదు. ఇక్కడ నేను చూపించినట్టు కాజా పట్టి వేసుకోండి.
ఇంతేనండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కుట్టుకోవడం. రెండు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇంతే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద షోల్డర్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చెప్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఉల్టా పెట్టేసుకొని షోల్డర్ రెండు ఇక్కడ నేను చూపించినట్టు జాయిన్ వేసుకోవాలి. అయితే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తుంది అనమాట. ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఒక వన్ ఇంచు ఒక వేలు మందం కొంచెం తక్కువ పెట్టాం కదా, అది ఇక్కడ మనకి తెలిసిపోతుంది మనము పెట్టింది. చూడండి, మనం ఎంతైతే తక్కువ పెట్టినామో అది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కొంచెం క్రాస్లో కుట్టు వేసుకోవాలి. స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచు వస్తుంటే ముప్పావు ఇంచుకు కిందికి దిగేసి కుట్టు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని ఓపెన్ చేసి షోల్డర్ దగ్గర త్రీ ఇంచెస్ పెట్టుకోండి. ఇక్కడ మెయిన్ అందరికీ షోల్డర్ కొంతమందికి ఎక్కువ తక్కువ ఇట్లా వస్తుంది కదా, అందుకని షోల్డర్ జారిపోకుండా ఇక్కడ త్రీ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, టేప్ తోటి ఇలా త్రీ ఇంచెస్ తీసుకొని మార్కు పెట్టేసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. అది ఎక్కడి నుంచి కట్ చేసుకోవాలి, ఇక్కడ నుంచి ఇలా తీసేసి ఆ హార్మోల్ రౌండ్లో కలిపేసేయాలి. అంతేనండి. పోగులు బయటికి పోకుండా క్లాత్ అనేది సాగకుండా మళ్ళొక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ ఇది కూడా అంతేనండి, త్రీ ఇంచెస్ పెట్టుకొని ఇలా మార్కింగ్ చేసుకొని సమానంగా కట్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. హ్యాండ్స్ కటింగ్ అయితే నేను చూపించలేదండి, నాకు అప్పుడే కస్టమర్స్ వచ్చారు. సో అందువల్ల వీడియో అయితే బంద్ చేయాల్సి వచ్చింది. ఏమనుకోవద్దు. నెక్స్ట్ వీడియోలో అయితే పూర్తి వీడియో పెడతాను. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.